ఈరోజు మా సినిమా మ్యాడ్ స్క్వేర్ రిలీజ్ అయిందండి అసలు నేను మేము అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అద్ద్రిపోయింది అసలు సినిమా అసలు అంతే అంటే గోల పొద్దునే సుదర్శన్ వెళ్ళాము అద్దరిపోయింది అంటే మా కోసం కూడా అంత గోల చేస్తున్నారు అంటే అది చెప్పినా అసలు అసలు చాలా ఆనందంగా ఉందండి చాలా థ్యాంక్ యూ అదే కానీ మామిడి హ్యాట్రిక్ సినిమాట్రిక్ అంతేనండి అందరికి నమస్కారం అండి చాలా మందికి థ్యాంక్స్ చెప్తాను ఒక లిస్ట్ రాసుకుని వచ్చాను సారీ అండి ప్యాంట్ పాకెట్ కి బొక్కుండి పేపర్ పడిపోయింది సో థ్యాంక్స్ లో ఏం చెప్పట్లేదు సో ఆడియన్స్కి మాత్రమే థ్యాంక్స్ చెప్తాం మ్యాడ్ని అంత పెద్ద సక్సెస్ చేసినందుకే స్క్వేర్ వచ్చింది మ్యాథ్స్ స్క్వేర్ కూడా అలాగే నవ్వుతున్నారు అలాగే ఎంజాయ్ చేస్తున్నారు అన్నప్పుడు అంతకన్నా ఆనందమే ఉంటుందండి సో మాటలు కూడా లేవు సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద లవ్ దట్ వీఆర్ గెటింగ్ వంశాన్ని ఇందాక నంబర్స్ గురించి మాట్లాడుతున్నారు మాకు అవి తెలీదు ఆడియన్స్ మమ్మల్ని ఎప్రిషియేట్ చేసిందే మాకు చాలా బిగ్గర్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి ప్రతిసారి ప్రతి జోక్కి నవ్వుతున్నందుకు చాలా థ్యాంక్ యూ అంటే నవ్వించినందుకు నవ్విస్తే ఇంత ఆనందం ఉంటుందని మాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీవన్ హూ సపోర్టెడ్ అంతే అండి థ్యాంక్స్ అంతే సార్ చెప్పండి ఏం సార్ వంశాన్ని అంత కాన్ఫిడెన్స్ చెయ్యేసి అందరి మీద కొట్టేసారు మా సినిమా ఇదే ఫీల్ అండి మీకు వంశీ అన్న కళ్యాణ్ గారు ప్రామిస్ చేశారు ఈ కెమెరాలు ఆన్ అవ్వకుండా మీరు వచ్చి అదే చెప్పారు ఇప్పుడు సార్ కూడా అన్నారు కరెక్ట్ బాగా ప్రిపేర్ చేశారని దట్ ఈస్ ద మోస్ట్ హ్యా థింగ్ అండి ఎందుకంటే జనాలు థియేటర్కి వచ్చినప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు అది ముందే మేము మీరు దీనికోసం అంటే జనాలు దానికోసం వస్తున్నారు దాన్ని ఇంత ఎంజాయ్ అంటే ఇట్స్ ఇట్స్ వెరీ ఓవర్వెల్మింగ్ థ్యాంక్ యూ ఐఎమ్ వెరీ హ్యాపీ టు బి ద ఊరినా కొడుకు ఆఫ్ దిస్ ఫిలిం అది నాకు చాలా వర్కౌట్ అయింది చెప్పండి సార్ ఏదో చెప్పండి ఇంకా మేము ఎంత చెప్తాను సార్ ఇక లాస్ట్ పదిహేను రోజులు చెప్తానే ఉన్నాం రోజు ప్రూవ్ అయ్యింది సో మీరే చెప్పండి ఏమన్నా ఎక్స్పర్ట్ మన డ్రీమ్స్ ఎప్పుడు ఫుల్ఫిల్ తొందరగా అవ్వకూడదండి తొందరగా అయితే మళ్ళీ ఫన్ ఉండదు లైఫ్లో బట్ అవుతుంది బెంచ్లో ఒకరోజు అవుతుంది బట్ ఇంకా అదే పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయారు ఇప్పుడు నెక్స్ట్ మా మెయిన్ ప్రొడ్యూసర్ హారికారు మా